హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను పాల వీడియోలు అవి పెడుతున్నా కదా, చాలామంది మన సబ్స్క్రైబర్లు కానీ కొంతమంది తెలిసిన వాళ్ళు నాకు ఏమంటారంటే అట్లా పెట్టవద్దు, దిష్టి అవుతుంది అది ఇది అని చెప్తారు. నేనైతే అట్లా ఎప్పుడు అనుకోలేను, ఎందుకంటే 1 ఇయర్ అయింది నేను పెట్టబట్టి. రెగ్యులర్గా వీడియోలు చేస్తూనే ఉంటా, పెడుతూనే ఉంటా. అయ్యేది ఉంటే అయ్యేది ఉంటే అప్పుడే అవుతుంది అన్న. ఇప్పటిదాకా నాకైతే ఏం కాలేదు అట్లా. ఎవరైనా ఏమనుకో, నేను చేసి చేస్తున్నాను. నాకు సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. దీని ఫిబ్రవరి 11కు పోతే తీసుకుపోయినా, హీట్కి వచ్చిందే పోతే తీసుకుపోయినా. పూటకు వచ్చి 5 లీటర్ల పాలు ఇస్తుంది ఇది. దీని వీడియోలైనా నేను తీసి పెట్టినా కదా, ఇక అట్లా అన్నందుకు చాలామంది అట్లా అంటున్నారని చెప్పి ఎలా వీడియో చేస్తున్నా. ఎవరైనా ఏమనుకున్నానా, నాకు నచ్చింది నేను చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే అందరికి అంటే కొత్తగా వచ్చేటోళ్ళు ఖచ్చితంగా ఉపయోగపడాలని చెప్పి నేను పెడుతున్నాను వీడియోలు. నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, నాకు సపోర్ట్ చేయండి నా ఛానల్కు. నేను ఒక పూటకు వచ్చి అర్ధ కిలో దాన పెడుతున్నాను ఇప్పుడు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేమో, అంటే ఇంతకుముందు, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేమో ఒక్క పూటకే పెడతా, అది ఈవినింగ్ టైం పెడతా, 1 కిలో మాత్రం పెడుతున్నా. అన్ని బర్రెలకు అంతే అన్న, ఒక పూటకు వచ్చి కిలో కిలో దాన పెడతా.
పోతే రిస్క్, ఇప్పటికి 12 రోజులు అయిందన్న. వచ్చు ఆ షెడ్డుకు వచ్చిన ఫస్ట్లో వచ్చు.